శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సుపర్ణ సూక్తము దివ్యానుగ్రహము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, రాధామాధవం నందలి సోదర కార్యకర్తలు పూజ్యురాలైన పద్మావతి గారికి ఇవాళ మాస్టర్ గారు ఎవరినీ తమ వద్దకు రావద్దనిరి, కావున ఇవాళ మీరు పండ్ల రసము తీసుకొని రావద్దు అనిరి. అంటే రోజు ఆవిడ పళ్ళ రసం తీసుకొస్తూ ఉన్నారండి. మాస్టర్ గారు ఎవరిని రానియవద్దని చెప్పిన ఆదేశమును తూచా తప్పక అక్షరశః వారు పాటించిరి. ఆమె ఇవాళ రాదని నాతో తెలిపిరి. నేను మీకు ఆమె చెప్పిన సమాధానమేమి అని అడిగి తిని. తాను పండ్లరసముతో వచ్చేదననియే ఆమె సమాధానము. సోదర కార్యకర్తలు ఇరువురు రావద్దని మరలా ఆమెకు చెప్పిరి. ఈ సంగతి విని నేను ఆమెకు మాస్టర్ గారిపై గల అపార వాత్సల్య భక్తియే ఆమెను రప్పించుననియు వారికి తెలిపితిని. ఆమె వాత్సల్య భక్తిపై నా విశ్వాసము అట్టిది. మా సంభాషణ సాగుచుండగానే ఆమె మెట్లెక్కి పైకి రానే వచ్చుచుండెను. సోదరులు ఆమెను మాస్టర్ గారి గదిలోనికి ప్రవేశింపవద్దని విన్నవించిరి. వారి విద్యుక్త ధర్మమును వారు పాటించిరి. ఆమె శ్రీవారిని చూడకుండా వెనుతిరిగి వెళ్ళలేననియు, కానీ వారి అనుమతి లేదు కదా అనియు ఘర్షణలో ఆందోళన నడుపసాగినది. ఆ తల్లి కళ్ళలోని దైన్యము నన్ను కలచివేసెను. మాస్టర్ గారి ప్రేయరులో వారి ఆదేశమేమిటని ప్రార్థింతుము రెండని ఆమెను ప్రేయరు గదిలోనికి తీసుకుని వెళ్ళి తిని. అంతవరకు సోదరులు ఆమెను అనుమతించిరి. మేమిరువురము మాస్టర్ గారిని హృదయమున ఆవాహనము చే గావించుకొని ప్రేయరు చేసితిమి. మాస్టర్ గారప్పుడు భౌతికముగా క్రింద ఉండిరి. ప్రేయరులోనే వారు ఆమె తమ గదిలోనికి ప్రవేశించుటకు అనుమతిని అనుగ్రహించిరి. ఆమె బిక్కుబిక్కుమనుచూ శ్రీవారి గదిలోనికి వచ్చి స్టూలుపై పండ్ల రసము సీసానుంచినది. సోదరులు కాదనలేదు. ఇంతలో మాస్టర్ గారు తమ గదిలోనికి రానే వచ్చిరి.
ఒక్కరోజు కూడా ఆమెను వారు పలుకరించటలేదు అని నాకు బాధగా ఉండెను. ఆ రోజున నిరంతరాయముగా సుపర్ణ సూక్త వ్యాఖ్య కొనసాగించెదనని చెప్పిన మాస్టర్ గారు ఆమెను వీడ్కోలు తీసుకొననీయకుండా కూర్చుండబెట్టి అరగంటకు పైగా సంభాషించిరి. ఆమె యొక్కయు ఆమె కుటుంబ సభ్యుల యొక్కయు యోగక్షేమములను ఆత్మీయముగా అరసిరి. ఆమె అనంతమైన తృప్తితో వెడలిపోయినది. నెల రోజులేమి, జీవితమంతయు శ్రీవారు తనతో మాట్లాడినంత తృప్తి ఆమె కనులలో ముఖ కవళికలలో తాండవించినది. ఆమె వెడలిన తరువాత మాస్టర్ గారు నవ్వుచూ నాతో ఇట్లు పలికిరి, ఇప్పటికి నీకు తృప్తి అయినదా? నేను ఆమెను పలుకరించుటలేదని నీవు బాధపడుచున్నావు కదా. ఈరోజు ఆమె హృదయమునకు కరవుదీరునట్లుగా మాట్లాడి తిని నీవు గ్రహించితివి కదా. అయినను ఆమె నీవు అనుకొనినట్లుగా ఏ రోజు కూడా నేను మాటలాడలేదని అసంతృప్తి చెందలేదు. ఆమెకు రెండే కోరికలు. ఒకటి, కన్నుల కరువుదీరా నన్నుగాంచుట. రెండు, తాను తెచ్చిన పండ్ల రసమును నేను స్వీకరించి ఆకలిని బాపుకొనుట. నాకప్పుడు వెంటనే యశోదయు బాలకృష్ణుడును జ్ఞప్తికి వచ్చిరి. యశోద కోరినది Krishna ని సాన్నిధ్యము, అతని తృప్తి, అంతేగాని అతని నుండి ఏమీయూ ఆశింపలేదు. పద్మావతమ్మ గారును శ్రీవారిపై మాతృవాత్సల్యము పొంగార ఫలరస రూపమున దానిని తెచ్చినది. అమ్మకు బిడ్డకు అడ్డు ఉండగలదా? భక్తునికి భగవంతునికి మధ్య తెర నిలువగలదా? సరియే. ఈ కథాంతమున ఒకటి ముచ్చటింపవలెను. ఆమె శ్రీవారికై తెచ్చిన ఫలరసము మాత్రము భౌతికముగా మాకు గిట్టినది. వారిరువురకు ఆత్మతృప్తి కలిగినది. పద్మావతమ్మ గారు గుర్తుకు వచ్చినప్పుడెల్లా నా ఎదలో రాజరాజేశ్వరి మూర్తి రమణ వెలుగుచుండును. ఆపై సుపర్ణ సూక్త వ్యాఖ్య కొనసాగినది. జూన్ పదమూడవ తేదీ ఆదివారము నాడు ఉదయము స్నాన పూజాదులు నిర్వహింపకుండగానే తమ ఇంటికి వెళ్ళుటకు అనుమతింపుడని మాస్టర్ గారిని వేడితిని. వారు కారణము ప్రశ్నించిరి. నేను చేయునది లేక అసలు సంగతి ఇట్లు బయట పెట్టి తిని. నాలుగైదు రోజులైనది నేను గడ్డము గీసుకొని. నా రేజరు తమ ఇంటి వద్ద ఉన్నది. ఇచటనే స్నానము చేయుచుండుటచే నా రేజరుతో గడ్డము గీసుకొనుట కుదురుటలేదు.
ఇవాళనైనను స్నానము చేయకుండగానే తమ ఇంటికి వెడలుటకు అనుమతి నిండు. మాస్టర్ గారు నవ్వుచూ, ఏమి నా రేజరు అడుగకపోయితివా? నా రేజరను వాడుట గురుధిక్కారము కాదులే అని చనువుతో వాత్సల్యముతో తన రేజరు ఇచ్చిరి. ఆహా, నా ప్రియతముడైన తండ్రి యొక్క వాత్సల్యపు లోతులను ఎన్ని నాళ్లకైనను ఎప్పటికైనను గ్రహింపకుంటిని కదా. గ్రహింప సాధ్యమా? ఆ రోజు సాయంకాలము క్లాసు అయిన తర్వాత శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు మాస్టర్ గారు తనతో పంతొమ్మిది వందల అరవై ఐదులో తెలిపిన అంశమును నాకు వెల్లడించిరి. మాస్టర్ గారు ఈయనతో ఇట్లనిరట: జీవితములోని సన్నివేశములతో శ్రీకృష్ణుడు వ్యవహరించిన విధానమునే, అనగా ప్రతిచర్యకు అతీతముగా నిలుచుటనే నేను అనుష్ఠించుతున్నాను. ఈ విధానము మీలో మహోన్నతమైన పరివర్తనమును అందించును అన్నారటండి మాస్టారు. మాస్టారు ధారా రాధాకృష్ణమూర్తి గారితో అన్నారట. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. జీవితములోని సన్నివేశములతో శ్రీకృష్ణుడు వ్యవహరించిన విధానమునే, అనగా ప్రతిచర్యకు అతీతముగా నిలుచుటనే నేను అనుష్ఠించుచున్నాను. ఈ విధానము మీలో మహోన్నతమైన పరివర్తనమును అందించును. ఒకరోజు మాస్టర్ గారి గదిలోనికి ఒక వ్యక్తి వచ్చి మాటలాడి వెడలెను. అంతటా మాస్టర్ గారు నాతో ఇట్లనిరి: మనస్సు యొక్క ఆట ఇది. ప్రపంచమంతయు ఇట్లే ఉన్నది. ప్రతివాడును నా గదిలోనికి ఒకని వెంబడి ఒకడు వచ్చుచూ వెడలుచుందురు. వారి ఈ మాటలు సంకేతాత్మకములు, అనగా ఎవరును తనలో నిలుచుట లేదని వారి భావమేమో. ఆ సందర్భమున శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు కూడా అచటనే ఉండిరి. మా నడుమ సంభాషణ ఇట్లు సాగినది. మాస్టర్ గారు అంటున్నారండి, మానవుల సుఖదుఖములు అసత్యాలంటావా పున్నయ్య? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, లేదండి, వాటిని వాళ్ళు ప్రత్యక్షంగా అనుభవిస్తుంటే ఎట్లా కాదనగలము? అప్పుడు మాస్టర్ గారు అంటున్నారు, అయితే అవి సత్యమే అంటావా? పిచ్చివాడా, అవి సత్యములెన్నటికీ కావు. అవి ఎల్లా మనస్సు యొక్క ఆట.
ఆత్మకు అంటవు, ఆత్మకు వానితో ప్రమేయము లేదు. అప్పుడు ధారా రాధాకృష్ణమూర్తి గారు అంటున్నారు, మానవుని సుఖదుఖములు స్వప్నములోని సుఖదుఖముల వంటివి. అప్పుడు మాస్టర్ గారు అంటున్నారండి, ఖచ్చితముగా అంతియే. అంతటా వారు గదిలో అటు ఇటు కనులు త్రిప్పుచూ వీక్షించుచుండిరి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, జగత్తను నాటకమును మానవ జీవితమును నాటకమును వీక్షించు సాక్షి తమరని మీ చూపులు సంకేతించుచున్నవి. అంటే పున్నయ్య శాస్త్రి గారు ఏమన్నారు, జగత్తు అనే నాటకమును మానవ జీవితము అను నాటకమును వీక్షించు సాక్షి మీరు అని మాస్టర్తో చెప్తున్నారండి. సాక్షి తమరని మీ చూపులు సంకేతించుచున్నవి అన్నారు. అప్పుడు మాస్టర్ గారు అంటున్నారు, నేను అను పరమాత్ముడే సూత్రధారి. ఈ గదియే జగత్తు లేదా మానవ దేహము. గదిలోనికి వచ్చిపోవు రోగులు, శిష్యులు, మనమనుకుని వారు మున్నగు వారు పాత్రధారులు. జగత్తులో సాధారణ జీవులెల్లరూ మనస్సుకు ఇంద్రియములకు లొంగినవారే. వాస్తవమునకు ఇవేవియూ మనవి కావు. మనమే భగవంతుని వారము. మనస్సు ఇంద్రియములకు అధిష్టాన దేవతలు కలరు. మన శరీరమున ఇంకను ఇతర దేవతలు కలరు. వీరెల్లరూ భగవంతుని యందు అంగభూతులు. భగవంతుడు సాక్షి మాత్రమే. అట్లని ఊరకుండడు. తన ప్రేమ అను రక్తమును ఎల్లరకు అందించుచున్నాడు అని మాస్టర్ అన్నట్టండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, నాకప్పుడు ఇట్లనిపించినది. ఒక చెట్టు మీద రెండు పిట్టలున్నవి. ఒక పిట్ట తీయని పండ్లు చేదు పండ్లు తినుచున్నది. వేరొక పిట్ట ఊరక చూచుచున్నది. చెట్టే సంసారము, ఫలములను భుజించు పిట్టయే జీవుడు, సాక్షియగు పిట్టయే దేవుడు. ఈ వేదభావములలోని సాక్షియగు పక్షికి ప్రత్యక్ష నిదర్శనమే మాస్టర్ గారు. అప్పుడు మాస్టర్ గారు అన్నట, ఈ జనుల యొక్క నివేదనములను నేను భగవంతునికి సమర్పించి వాని ఆశీస్సులను వీరికి అందించు వార్తాహరుడగు దూతను మాత్రమే అన్నట్టండి మాస్టర్. వార్తాహరుడగు దూతను మాత్రమే నేను అన్నట్ట. దేనికి పుణ్యశాస్త్రి గారు అన్నారు కదా, సాక్షియగు బ్రహ్మముగా భావించుచున్నాను అట్లా పున్నయ్య శాస్త్రి గారు అన్నది గుర్తించిన వాళ్ళై మాస్టర్ ఈ మాట అన్నారు. ఈ జనుల యొక్క నివేదనములను నేను భగవంతుడికి సమర్పించి వాని ఆశీస్సులను వీరికి అందించు వార్తాహరుడకు దూతను మాత్రమే నేను అని మాస్టర్ అన్నట్టండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.